Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ బ్రెడ్ హల్వా అండి. ఫంక్షన్ స్టైల్ లాగా ఇంట్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా ఒక సిక్స్ బ్రెడ్స్ తీసుకుంటున్నానండి నేను. ఆ సిక్స్ బ్రెడ్స్ని ఇలా బాక్సెస్ షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని వేరొక ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ దాకా గీ యాడ్ చేసుకొని కొంచెం గీ మెల్ట్ అయిపోయాక వన్ కప్ దాకా క్యాషూ నట్స్, ఆల్మండ్స్ కట్ చేసుకొని వేసుకోండి. అవి కొంచెం ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని మరీ బ్రౌన్ రాకుండా కొంచెం ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, టూ స్పూన్స్ దాకా. గీ ఉంది కాబట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిపోయాక బ్రెడ్ పీసెస్ని వన్ బై వన్ యాడ్ చేసుకొని టూ సైడ్స్ ఫ్రై అవనివ్వండి. ఇలా వన్ బై వన్ మొత్తం ఫ్రై అయిపోయాక ఉన్న బ్రెడ్స్ మొత్తాన్ని కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్ దాకా షుగర్ యాడ్ చేసుకొని అదే కప్పుతో వన్ కప్ దాకా వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం ఇలా షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ బాగా మెల్ట్ అయిపోయాక కొంచెం పాకం పాకంగా వచ్చాక ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ మొత్తాన్ని వేసేసుకోండి. వేసుకొని బ్రెడ్ కొంచెం ఇలా మెత్తపడ్డాక మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కొంచెం బ్రెడ్ పీసెస్లా ఉన్నప్పుడే వన్ కప్ దాకా మిల్క్ యాడ్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్ వేసుకున్నా బాగుండిద్దండి టేస్ట్. మిల్క్ ఎంత యాడ్ చేసుకుంటే టేస్ట్ అంత బాగుండిద్ది. తర్వాత మిల్క్ యాడ్ చేసేసుకొని వన్ మినిట్ పాటు కొంచెం మిక్స్ చేసేసుకున్నాక వన్ స్పూన్ దాకా గీని కూడా యాడ్ చేసుకొని వన్ మినిట్ పాటు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. మరీ జ్యూసీగా కాకుండా కొంచెం ఇలా అయిపోయాక ఫ్రై చేసుకున్న క్యాషూ నట్స్, ఆల్మండ్స్, కిస్మిస్ మొత్తాన్ని వేసేసుకొని వన్ మినిట్ పాటు మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా simple and tasty bread halwa ready అండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thanks for watching.